హాయ్ అండి, చిన్న ఉసిరికాయలు ఉసిరికాయలతోటి జామ్ చేసుకుందాము. ఈ ఉసిరికాయలను శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఇట్లా ఆవిరి మీద ఉడికించుకున్నాము. కింద ఒక గిన్నె పెట్టి గిన్నెలో కొన్ని నీళ్ళు పోసి పైన జాలి గిన్నె పెట్టి ఆ జాలి గిన్నెలో ఉసిరికాయలు వేసి మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాలు ఉడికించుకున్నాము. ఇట్లా ఉడికినాయా లేదా అని ఇట్లా చూసా చూడాలి. ఉడికినాయి మంచిగా మెత్తగా, అంటే సగం బాయిల్ అవ్వాలి. సగం బాయిల్ అయినాక బెల్లం దురుముకున్నాము ఇట్లా. అయితే హాఫ్ కేజీ తీసుకున్నాము ఉసిరికాయలు. హాఫ్ కేజీ ఉసిరికాయలకి పావు కేజీ చక్కెర, పావు కేజీ బెల్లం వేసుకుంటున్నాము. ఇష్టం ఉన్న వాళ్ళు హాఫ్ కేజీ బెల్లం వేసుకోవచ్చు, లేదా బెల్లం ఇష్టం లేని వాళ్ళు హాఫ్ కేజీ చక్కెర వేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లము తురిమి ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాసులో నీళ్ళు వేసుకొని బాగా కరిగినాక ఇట్లా వడగొ వడగట్టుకున్నాము. బెల్లంలో చెత్త ఉంటుంది, ఈ కట్టెలు చిన్న చిన్న మట్టి ఉంటుంది, అందుకని వడగట్టి ఆ బెల్లం కరిగించిన గిన్నెను మళ్ళీ నీటితోటి శుభ్రంగా కడిగి అదే గిన్నెలో చక్కెర వేసి ఆ చక్కెరలో కరిగించిన పాకం బెల్లం పాకం వేసి ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో ఇంతకుముందు ఉడికించి పెట్టుకున్నాం కదా ఉసిరికాయలు, ఆ ఉసిరికాయలు ఇందులో వేసి బాగా కలుపుతూ ఉండాలి. ఉసిరికాయలు వేసినాక తీగ పాకం వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. పాకం వచ్చినాక ఉసిరికాయలు వేసుకోవడం కాదు, కాయలు వేసుకున్నాకనే పాకం రావాలి. ఎందుకంటే ఈ పాకం అనేది ఆ కాయలలోకి మంచిగా ఇంకాలన్నమాట. అప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది. ఈ సేమ్ గులాబ్ జామ్ లాగా ఉంటాయి, ఆ కలర్లోకి వస్తాయి. ఇందులో కొంచెం ఇలాచి పొడి, అంటే ఒక నాలుగు ఇలాచీలు, కొంచెం ఒక పావు టీ స్పూను నిమ్మరసము, కొంచెం ఒక పించ్ అంటే ఒక చిటికెడు ఉప్పు వేసుకున్నట్టయితే మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇట్లా తీగ మనము పాకము తీగ అనేది తెగిపోకుండా రావాలి, దారలాగా. మనము అరిసెలకు లడ్డూకి పాకం కట్టుకుంటాం కదా, ఆ విధంగా వచ్చినాక దింపేసుకొని ఇట్లా స్టోర్ చేసుకుంటే టూ మంత్స్ దాకా తినొచ్చును.